హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. నవరాత్రుల్లో లలిత అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ గోడాన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా రుచికరంగా ఉంటుందండి. మరి అమ్మకి ఏది చేసినా కూడా అంత రుచికరంగా ఉండాల్సిందే. దీనికి ముందుగా మనం ఒక అర కప్పు వరకు బియ్యాన్ని తీసుకుని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని దీనికి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఈ గోడాన్నం కోసం ఈ రైస్ అనేది చాలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేయండి. వన్ is to four రేషియోలో ఇది స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఎవరన్నా తక్కువ తినేవాళ్ళు అయితే ఒకటిన్నర యాడ్ చేసుకోండి. కానీ ఇదైతే చాలా కరెక్ట్గా పక్కాగా ఉంటుందండి కొలత అనేది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక పావు కప్పు వరకు వాటర్ని తీసుకుని జస్ట్ బెల్లం కరిగి అలా కొంచెం బబుల్స్ వస్తే సరిపోతుందండి. బెల్లం పాకంలో ఎక్కడైనా మనకి మట్టి బెడ్డ అలాంటిది ఏమైనా ఉంటే వడపోసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని ఒకసారి పప్పు గుత్తితో ఇలాగా మెదుపుకోవడం వల్ల ఎక్కడైనా సరే రైస్ పొలుకుగా ఉన్నా కూడా అదంతా కూడా ఇలా మెల్ట్ అయ్యి చాలా బాగుంటుందండి. అలా మెత్తగా తయారు చేసుకున్నాక ఉడుకుతున్న ఈ బెల్లం పాకంలోకి రైస్ని యాడ్ చేసుకోండి. మొత్తం అంతా మనం ఎంతైతే ఉడికించుకున్నామో అదంతా కూడా ఈ బెల్లం పాకంలోకి వేసేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా మొత్తం అంతా అంచులకి ఇలాగా ప్రెస్ చేస్తూ చేయటం వల్ల ఏమైనా ఎక్కడైనా ఉండలు ఉన్నా కూడా అది వచ్చేస్తుంది. ఈ విధంగా ఉడికించుకున్న ఒక ఐదు నిమిషాల తర్వాత ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ ఉడుకుతున్న రైస్లోకి నెయ్యిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. అలా మళ్ళీ టూ మినిట్స్ అయిన తర్వాత మరి కొంచెం నెయ్యిని యాడ్ చేయాలి. వేసి మరి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఈ రైస్ని ఉడికించుకోవడం వల్ల ఈ గోడాన్నం అనేది మరింత టేస్ట్ ఉంటుందండి. అసలు ఈ గోడాన్నంలోకి ఈ రైస్ అలానే బెల్లం పాకం నెయ్యితో చేస్తేనే అంత టేస్ట్ ఉంటుంది. ఈ స్వీటు చేస్తున్నంతసేపు కూడా మనం దేవాలయాల్లో ప్రసాదాలు చేస్తుంటే వచ్చే వాసన అనేది వస్తుందండి. అంత కమ్మగా మంచిగా వాసన అనేది వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలానే మొత్తం అంతా కూడా ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని లాస్ట్లో మనం చిన్నగా పచ్చకర్పూరాన్ని యాడ్ చేయాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. కానీ అది వేస్తేనే టెంపుల్ స్టైల్ ప్రసాదం అనేది వస్తుంది. అమ్మవారికి అలా వేయటం వల్ల కూడా, పచ్చకర్పూరం వేయటం వల్ల కూడా ఈ గోడాన్నం అనేది మరింత టేస్ట్గా ఉంటుంది. అలా వేస్తేనే ఆవిడకి ఇష్టం అండి. అలానే ఇప్పుడు కొంచెం నెయ్యిని తీసుకుని ఒక ఇరవై వరకు జీడిపప్పుల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గోడాన్న ప్రసాదంలోకి యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైన లలితా సహస్రనామంలో ఉండే ఈ గోడాన్నాన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంత రుచికరంగా చేసిన ఈ గోడాన్న ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయండి. పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది.
ట్రై చేయండి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.